17వ తారీఖు ఆగస్ట్ 2024 సంవత్సరం ముఖ్యంగా శని త్రయోదశి రాబోతోంది. ఇది చాలా అద్భుతమైనటువంటి మహాపర్వదినం. అయితే ఎవరెవరికి ఈ యొక్క శని త్రయోదశి రోజున ఎవరెవరు ఈ యొక్క శనీశ్వరుడు యొక్క ఆరాధన చేయాలి అన్నట్లయితే కనుక ముఖ్యంగా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనితోటి బాధపడుతున్నటువంటి వారు, అందులోనూ కర్కాటక రాశి వారు, అలాగే వృశ్చిక రాశి వారు, అలాగే మకర కుంభ మీన రాశుల వారు. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఏమో అష్టమ శని, వృశ్చిక రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని, మకర కుంభ మీనరాశుల వారికి ఏమో ఏలినాటి శని ప్రభావం. ఈ ఐదు రాశుల వారు కూడా ఈ యొక్క శని ప్రభావం వల్ల చాలా ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. శని ప్రభావం వల్ల చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే మిగతా రాశుల వారిలో కూడా ఎవరికైనా సరే జాతకంలో శని బాగోకపోయినా, నడుస్తున్న దశ శని మహర్దశ నడుస్తున్నా, అది కాంబినేషన్ బాగోలేకపోయినా కూడా ఈ శని ప్రభావం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళు కూడా మీ యొక్క జాతకాలు చూపించుకునో, లేకపోతే మీకు తెలిస్తేనో, లేదా ఇబ్బందులు పడుతూ ఉంటేనో ఖచ్చితంగా ఈ శని త్రయోదశి రోజున ఖచ్చితంగా శనీశ్వరుడు యొక్క ఆరాధన చేయడం వల్ల అలాంటి అనేక రకాల సమస్యల నుంచి బయటపడడమే కాకుండా శనిగ్రహ అనుకూలతతోటి చాలా రకాల పనులు సిద్ధిస్తాయి, చాలా రకాల కోరికలు తీరతాయి. ముఖ్యంగా శనీశ్వరుడు అంటే సామాన్యుడి కాదు, గ్రహాలలోకెల్లా అతి ముఖ్యమైనటువంటి గ్రహం శనీశ్వరుడు యొక్క గ్రహం. అందుకనే మనం మిగతా గ్రహాలకు అంతలా భయపడం శనీశ్వరుడికి భయపడినట్టుగా. ఎందుకంటే శని అన్నీ ఇచ్చేవాడు ఆయనే, అన్నీ తీసేసేవాడు కూడా ఆయనే, అన్ని రకాల ఇబ్బందులకి గురి చేసేవాడు ఆయనే, అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయట పాడేసేవాడు కూడా ఆయనే. అంచేత ఆయన చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి, ముఖ్యమైనటువంటి గ్రహం మన యొక్క జాతకంలో. అందుకనే మనం ఏలినాటి శని అన్న, అర్ధాష్టమ శని, అష్టమ శని అన్న చాలా భయపడిపోతూ ఉంటాం. కానీ భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఈ యొక్క శని త్రయోదశి రోజున శనీశ్వరుడి యొక్క ఆరాధన చేస్తామో దాని ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది, చాలా అనుకూలమైన వాతావరణం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శని త్రయోదశిని సద్వినియోగపరచుకోండి. అయితే ఎలా సద్వినియోగపరచుకోవాలండి, ఈ దోషం పోవాలంటే ఏం చేయాలంటే కనుక ముఖ్యంగా మేము ఈ యొక్క శని త్రయోదశి రోజున మా పీఠంలో ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క శని బాధలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ యొక్క గోత్రాలు పేర్లతోటి మేము ఆ రోజంతా కూడా ఉదయం నుంచి కూడా శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఒక మండపాన్ని నువ్వులతోటి, నల్ల నువ్వులతోటి నల్లగుడ్డ మీద మండపాన్ని వేసి దాంట్లో శనీశ్వరుడి యొక్క ఆరాధన చేసి ఆవాహన చేసి దానికి సంబంధించినటువంటి మూల మంత్రంతో కొంతమంది బ్రాహ్మణులతోటి కొన్ని లక్షల జపం చేయించి ఆ రోజు ముఖ్యంగా శనీశ్వరుడికి ఆ రోజు ప్రత్యేకంగా తైలం అంటే కనుక నల్ల నువ్వుల యొక్క నూనెతోటి తైల అభిషేకాన్ని, రుద్రాభిషేకాన్ని కూడా చేయించడం జరుగుతుంది. అలాగే ఆ రోజు ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైనటువంటి హోమం, ముఖ్యంగా నువ్వులతోటి ఈ యొక్క మూలమంత్రంతో ఆ యొక్క హవనాన్ని అంటే హోమాన్ని కూడా చేయడం జరుగుతుంది. అలాగే తర్పణాలు, తెల్ల తర్పణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ రోజు. ఈ రకంగా మొత్తం ఆ రోజంతా కూడా ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు కూడా ఈ శని త్రయోదశి రోజున మా పీఠంలో విశేషంగా ఎవరైతే శని బాధలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ గోత్రనామాలతోటి విశేషంగా ఈ యొక్క శనీశ్వరుడికి సంబంధించినటువంటి సంపూర్ణ శని దోష నివారణ హోమ శాంతి ప్రక్రియని నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఇబ్బందులతో బాధపడేటటువంటి వారు, అలాగే ముఖ్యంగా కర్కాటక, వృశ్చిక, మకర కుంభమీన రాశుల వారు ఖచ్చితంగా పాల్గొనవచ్చు, పాల్గొనాలి. అయితే ఎలా పాల్గొనాలండి గురువుగారు అన్నట్లయితే కనుక ఏమీ లేదు. దీనికి మీ యొక్క గోత్రాలు, పేర్లు మాకు తెలియజేసినట్లయితే, లేదా మీ నక్షత్రం కానీ మీ రాశి కానీ మాకు తెలియజేసినట్లయితే మేము మీ గోత్రాలు, పేర్లు, మీ రాశి, నక్షత్రం మేము రాసుకుని ఆ రోజు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాల్లోనూ కూడా మీ గోత్రనామాలతో ఇన్ని రకాల కార్యక్రమాలను నిర్వర్తించి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని, అలాగే ఇలాంటి ఒక మాల ఉంటుంది, ఇలాంటి మాలని కూడా మేము మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటి వల్ల ఈ మాల మీ మెడలో ఉండడం వల్ల, ఈ యొక్క క్రతువు, ఈ యొక్క కార్యక్రమం చేయించడం వల్ల, నిర్వర్తించడం వల్ల మీకు ఉండేటటువంటి శని దోషం తొలగడమే కాకుండా సంపూర్ణంగా ఆయురారోగ్యైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కుదిరితే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సామాన్యులు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో ముఖ్యంగా అతి స్వల్పంగా దీని యొక్క రుసుము 2000 రూపాయలు మాత్రమే నిర్ణయించడం జరిగింది. కాబట్టి అందరూ పాల్గొనవచ్చు, సామాన్యులు కూడా పాల్గొనవచ్చు. చక్కగా మేము ఈ కార్యక్రమం అంతా కూడా ఆచరించే ప్రయత్నం చేస్తాం. అందులోనూ ముఖ్యంగా ఏమిటంటే ఆ రోజు ఈ కార్యక్రమాలు పీఠంలో జరగడంతో పాటుగా ముఖ్యంగా మనకి రెండు రకాల ప్రధానమైనటువంటి శనిక్షేత్రాలు ఉన్నాయి, ముఖ్యమైనటువంటివి మనకి. అందులో ఒకటి ఏంటంటే కనుక మనకి మందపల్లిలో మందేశ్వరుడు అని చాలా విశేషమైనటువంటి యొక్క ఆలయం అక్కడ. అలాగే శని శంగనాపూర్ అని మనకి ప్రత్యేకంగా మహారాష్ట్రలో మనకి షిరిడికి దగ్గరలో ఉంటుంది, అక్కడ ఒకటి. ఈ రెండు చోట మనకి శనీశ్వరుడికి సంబంధించినటువంటి ప్రత్యేక ఆలయాలు. మేము ఏం చేస్తున్నామంటే సామూహికంగా ఇంతమందికి కూడా ఈ క్రతువు చేస్తున్నాం కాబట్టి ప్రత్యేకంగా ఇక్కడికి కొంతమందికి, అక్కడ కొంతమందికి బ్రాహ్మణులు పురమాయించి మేము ఏం చేస్తున్నామంటే ఈ యొక్క గోత్రనామాలతోటి సైమల్టేనియస్గా, అంటే ఇక్కడ పీఠంలో జరిగేటటువంటి క్రతువు జరుగుతూ ఉండగా అక్కడ వాళ్ళు కూడా మీ గోత్రనామాలతోటి అక్కడ తైలంతో అభిషేకాన్ని చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కొంతమంది ఋత్వికులు అక్కడ అంటే మందపల్లిలో కొంతమంది అభిషేకం చేస్తారు. అలాగే శని శంగనాపూర్ కూడా ముందు రోజుగానే వెళ్ళి అక్కడ ఏర్పాట్లన్నీ చేసుకుని అక్కడ వాళ్ళతో మాట్లాడి ఆ రోజు ఆ సమయానికి మేము చెప్పినటువంటి సమయానికి అక్కడ అభిషేకం చేస్తారు. కాబట్టి వాటి వల్ల ముఖ్యంగా ఒకటి పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క జపతర్పణ హోమాల వల్ల, అక్కడ చేసే అభిషేకాల వల్ల చాలా శాతం 100కి 100% కూడా మీకు ఈ యొక్క శనిగ్రహ దోషం చాలా శాతం తొలగడమే కాకుండా చాలా అద్భుతమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది, అందులో సంశయం లేదు. అయితే ఇక్కడ కొంతమందికి అనుమానం వస్తుంది, ఏమండి ఈ శనీశ్వరుడి గురించి ఇంతలా భయపడుతున్నారు, ఏమిటి అంత ప్రభావం చూపిస్తాడా, ఎలాంటి సమస్యలు కలగజేస్తాడు అని అనుమానం వస్తూ ఉంటుంది. అయితే సాధారణంగా జాతకంలో శని బాగోకపోయినా ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్న సమయంలో ఏం జరుగుతుందో ఆ ఇబ్బందులు అంటే కనుక శని ఇచ్చేటటువంటి ప్రభావం ఎలా ఉంటుందంటే కనుక ముఖ్యంగా ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాడు. నీరసము, నిస్సత్వ ఉండేలా చేస్తాడు. అలాగే ఎక్కువగా అస్తమాటు కూడా నర్వస్ అంటే తలకాయ నొప్పులు రావడం లాంటివి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఎక్కువగా వాటి మీద ప్రభావాన్ని బాగా చూపిస్తాడు శని. ముఖ్యంగా డబ్బుల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాడు. అంటే జేబులో డబ్బులున్నా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి, డబ్బు వస్తూ ఉన్నా ఖర్చు అయిపోతూ ఉండడం, ఆదాయం బాగున్నా అది అక్కరకు రాకపోవడం, విపరీతమైన ఖర్చులు పెరగడం, ముఖ్యంగా అప్పుల పాలైపోవడం, డబ్బులు పుట్టకపోవడం, రుణాలు తీర్చలేకపోవడం, ఈఎంఐలు కట్టలేకపోవడం, ఈ రకరకాల ఇబ్బందులు, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులకు ఎక్కువగా గురి చేసే అవకాశాలు ఉంటాయి. అంతేకాదు ముఖ్యంగా దేన్ని పోగొడతాడు అంటే కనుక శనీశ్వరుడు యొక్క ప్రభావం వల్ల మనశ్శాంతిని పోగొడతాడు. ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, టెన్షను, ఒత్తిడి, భయము, ఏదో రకమైన సమస్యలు ఇరుక్కోవడము, ఇవన్నీ కూడా శని ప్రభావం. కోర్టు సమస్యలు కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, పిల్లలకి మీకు మధ్య గొడవలు రావడం, ప్రేమికుల మధ్య తగాదాలు రావడం, అలాగే ఏదో రకమైనటువంటి సంబంధం లేని గొడవలు ఇరుక్కుని కోర్టు కేసుల్లో అప్పుడు తిరగడం, పోలీస్ కేసులో అప్పుడు తిరగడం, ఇవన్నీ శనిపించేటటువంటి ప్రభావాలు అన్నమాట. అంతేకాదు ప్రమాదాలకు గురవుతూ ఉండడం, ముఖ్యంగా వాహన ప్రమాదాలు, అనవసరంగా పడిపోతూ ఉండడం, తప్పు లేకపోయినా సరే ఎవడో ఒకడు వచ్చి కేసు పెడుతూ ఉండడం, లేకపోతే ఏదో చాలా త్రుటిలో కొన్ని రకాల ప్రమాదాలు తప్పుతూ ఉండడం, ఇవన్నీ కూడా శని యొక్క ప్రభావాలే. అలాగే ఏదో విదేశాలు వెళ్దాం అనుకోవడం, అక్కడ సెటిల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా ఆటంకాలు, వీసాలు రిజెక్ట్ అవుతుండడాలు, అవకాశాలు ఉన్నా లెటర్లు ఉన్నా కూడా వెళ్ళలేకపోతుండడాలు, ఇవన్నీ కూడా వాటి ప్రభావం వల్ల బాగా ఉంటూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా దీని ప్రభావం ముఖ్యమైన ఘట్టాలు అంటే వివాహం విషయంలో కానీ, వివాహం జరగకపోవడాలు కానీ, సంతానాలు కలగకపోవడాలు కానీ, ఉద్యోగాలు రాకపోవడాలు కానీ, మీరు అనుకున్న ఉద్యోగాలు రాకపోవడాలు కానీ, వీటి మీద ప్రభావం కూడా శనీశ్వరుడు యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు పోతుండడాలు, అలాగే ఉద్యోగాల్లో మెంటల్ టెన్షన్లు, పని ఒత్తులు అధికమవ్వడము, ఎవడో కన్నా మనం ఎక్కువ పని చేసినా సరే మన జీతం రాకపోవడం, లేదా కెరీర్ గ్రోత్ లేకపోవడం, లేదా కష్టానికి తగ్గ ఫలితం లేకపోవడం, ఇవన్నీ కూడా శనీశ్వరుడు యొక్క ప్రభావాలు. ఇలాగా చాలా జీవితంలో ఇవన్నీ ముఖ్యమైనటువంటి విషయాలు. ఇలాంటి ముఖ్యమైన విషయాలకి ఎక్కువ ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం శనీశ్వరుడు యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద ఇబ్బందుల నుంచి, పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడడానికి ముఖ్యంగా మనం ఏదైతే కోరుకుంటాం, అలాగే ఇవన్నీ ఇచ్చేవాడు కూడా శనీశ్వరుడు. అది విశేషం. ఇవన్నీ ఇబ్బందులు పెట్టేవాడు ఎలాగైతే శనీశ్వరుడో, మళ్ళా ఉద్యోగం కానీ, వ్యాపారంలో లాభాలు కానీ, వ్యాపార నష్టాలు లేకుండా చేయడం కానీ, వ్యాపారంలో నష్టపోతుంటే మళ్ళీ ఆదాయం వచ్చేలా చేయడం కానీ, డబ్బు నిలబడేలా చేయడం కానీ, జీవిత స్థిరత్వం అంటే జీవితంలో స్థిరమైనవి ఏమిటి? ఇల్లు కట్టుకోవడం కానీ, కారు కొనుక్కోవడం కానీ, పెళ్ళి అవ్వడం కానీ, సంతానం పుట్టడం కానీ, ఉద్యోగం రావడం కానీ, లేదా విదేశాల్లో స్థిరపడడం కానీ, ఒక వ్యాపారం పెట్టడం కానీ, ఒక ఇండస్ట్రీ పెట్టడం కానీ, ఒక ఫ్యాక్టరీ పెట్టడం కానీ, ఇవన్నీ స్థిరం అంటే ఎక్కువ కాలం ఉండేవి, మీ జీవితాన్ని గొప్పగా చేసేవి కదా. ఒక అవకాశాలు రావడం, ఇవన్నీ కూడా మళ్ళీ ఇచ్చేది శనీశ్వరుడే. ఇవన్నీ తీసేవాడు శనీశ్వరుడే, ఇవన్నీ ఇచ్చేవాడు శనీశ్వరుడే. కాబట్టి ఎవరికైతే ఈ రకంగా జీవితంలో స్థిరత్వం పొందాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ శనీశ్వరుడు యొక్క అనుగ్రహం కావాలి.
కాబట్టి మనమందరం కూడా ఈ ఇబ్బందులతోటి, ఇలాంటి ఇబ్బందులతోటి, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ మీ యొక్క జాతకం తెలియకపోయినా, రాశి తెలియకపోయినా, మీది ఒకవేళ వృశ్చిక రాశి కాదు, కర్కాటక రాశి కాదు, లేదా మకర కుంభమైన రాశి కాదు, అయినా సరే మీరు ఈ ఇబ్బందులతో, ఇలాంటి ఇబ్బందులతో బాధపడుతున్నారనుకోండి, ఖచ్చితంగా మీ మీద శని ప్రభావం ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఈరోజు చేసేటటువంటి శని త్రయోదశి రోజు చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల ఇలాంటి సమస్యల నుంచి మనం బయటపడడం, చాలా ఆనందంగా మళ్ళీ జీవితం వెళ్ళడం, స్థిరత్వం, జీవిత స్థిరత్వం రావడం, అమ్మయ్యా ఇంకా ప్రశాంతంగా ఉందిరా అనేటటువంటి జీవిత పరిస్థితి రావడం, కోరిన కోరికలు నెరవేరడం, అలాగే సమస్యలు పోవడం, తీరిపోవడంతో పాటుగా ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి అవకాశం ఈ యొక్క శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల మనకు కలుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మానకుండా ఈ శనీశ్వరుడు యొక్క ఈ చేసేటటువంటి ఈ సంపూర్ణ శనిగ్రహ దోష నివారణ పరిహార శాంతి కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, దీనికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు దానికి సంబంధించి అన్ని రకాల సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాం. లేదా మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా రిప్లై ఇస్తాం, లేదా మీరు కామెంట్ల రూపంలో తెలియజేసినా కూడా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అలాగే మీ గోత్రాల పేర్లు ముందుగానే నమోదు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ గోత్రాల పేర్లతో పాటుగా మీ ఇంటి అడ్రస్ని పూర్తిగా క్లియర్గా పిన్ కోడ్ నెంబర్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. పెట్టినట్లయితే అలాగే డబ్బులు కూడా మాకు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసినట్లయితే కనుక మేము చక్కగా ఆ రోజు అన్ని రకాల కార్యక్రమాలు సశాస్త్రీయంగా చేయించి ఆ యొక్క ప్రసాదాలన్నీ కూడా మీకు ఇంటికి కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయం మయీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.